హలో అండి, welcome to my channel Suma cooking. మినప్పప్పు బియ్యం నానబెట్టకుండా అప్పటికప్పుడు ఒక పదే పది నిమిషాల్లో క్రిస్పీగా ఉండే దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తానండి. ఎక్కువ టైం కూడా పట్టదు. ఒక పది నిమిషాల్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మనకి చక్కగా క్విక్గా అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అది ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. దానికోసం ఫస్ట్ ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. మనము ఏ కప్పుతోనైతే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు సన్న రవ్వని యాడ్ చేసేసుకోవాలి. సుజీ రవ్వ అంటారు కదా, ఉప్మా చేసుకుంటాము, ఆ రవ్వని ఒక పావు కప్పు వరకు వేసుకోండి. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి కూడా వేసుకోండి. మనము శనగపిండి రవ్వ వేసుకున్నాం కాబట్టి దోశలు అనేటివి భలే క్రిస్పీగా వస్తాయండి. తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ ఆలూని పొట్టు తీసేసుకొని శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఇందులోకి వచ్చేసి పల్చగా చేసుకున్న మజ్జిగనైతే యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. మనకి దోశల బ్యాటర్ అయితే ఏ విధంగా ఉంటుందో అలా వచ్చే విధంగా పల్చగా గ్రైండ్ చేసేసుకోవాలి మజ్జిగని యాడ్ చేసుకొని. ఒకవేళ మీకు మజ్జిగ వద్దు అనుకుంటే వాటర్ యాడ్ చేసుకొని అయినా గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండినంతా ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇలా ఇదంతా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని ఈ పిండి అంతా ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. మనం వేసుకున్న వంట సోడా ఉప్పు అనేది చక్క పిండిలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఎక్కువ టైం కూడా పట్టదు. చక్కగా ఇదంతా కలుపుకున్నాం కదా, ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. దోశలు మట్టుకు భలే క్రిస్పీగా వస్తాయండి. మనం మినపప్పుతో చేసుకుంటాం కదా, ఎలా ఉంటాయో అంతే క్రిస్పీగా వస్తాయి మనం గోధుమ పిండితో చేసుకున్న ఈ దోశలు కూడా. ఒక్కసారి అయితే మీరు ట్రై చేసి చూడండి. ఇక్కడ మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఒక పది నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నానండి పిండిని. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసేసుకోండి. ఇందులోని ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న జీలకర్ర కొత్తిమీర పిండిలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసి స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని ఉల్లిపాయతోనైతే ఒక్కసారి క్లీన్ చేసేసుకోవాలి పెనాన్ని. ఇలా క్లీన్ చేసేసుకున్నాక ఇంక ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిని ఒక గరిటెడ వరకు తీసుకొని పెనం పైన వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని ఇంకా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత పల్చగా వస్తుందండి దోశ మట్టుకు. నిజంగా రేకుల్లాగా వస్తాయి, అంత పల్చగా వస్తాయి. మనం రవ్వ శనగపిండి వేసుకున్నాం కదా, చాలా బాగా వస్తాయి దోశలు మట్టుకు. ఇలా దోశ వేసేసుకున్నాక పైనుంచి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఉల్లిపాయ వేసేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసేసుకోవాలి. ఆయిల్ కూడా వేసేసుకొని దోశ అనేది కొంచెం స్పైసీగా కావాలనుకుంటే లైట్గా కారం అనేది వేసుకోండి. మనం కూరల్లో వేసుకుంటాం కదా, ఆ కారపొడిని లైట్గా వేసేసుకోండి.
ఇక్కడ నేను కొంచెం లైట్గా కారం అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోండి. దోశ అనేది ఒక పక్క కుక్ అయితే సరిపోతుంది. చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చిందో, అలాగే ఎంత క్రిస్పీగా వచ్చిందో చూస్తుంటే మీకు తెలిసిపోతుంది కదండి. చాలా బాగా వస్తుంది మనకి గోధుమ పిండితో చేసుకున్న దోశలు కూడా. ఇక్కడ ఒక దోశ అయితే చక్కగా అయిపోయింది. ఒక ప్లేట్లోకి తీసేసుకొని మళ్ళీ ఇంకో దోశ కూడా వేసేసుకోవాలి. ఒక గరిటె వరకు పిండి తీసుకొని పల్చగా స్ప్రెడ్ చేసేసుకోండి. మళ్ళీ పైనుంచి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే ఉల్లిపాయ వేసేసుకోవాలి, ముక్కలు ఉల్లిపాయ ముక్కలు. ఇంకొచ్చేసి ఆయిల్ అలాగే కారం కూడా వేసేసుకోవాలి. కారం వేసుకుంటే దోశ అనేది స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేసి చూడండి. ఆయిల్ కూడా వేసేసుకొని ఈ దోశను కూడా మంచి కలర్ వచ్చే వరకు కాల్చేసుకోవాలి. ఇక్కడ మనం వేసుకున్న రెండో దోశ కూడా చక్కగా కాలింది కదా. ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో గోధుమ పిండితో దోశలు అయితే వేసేసుకున్నాం కదా. ఎంత క్రిస్పీగా వచ్చినాయో చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా. ఇంకా పల్లీల పచ్చడితోనైతే సర్వ్ చేసేసుకుంటున్నానండి మనం. మరి మీకు ఈరోజు వేసిన గోధుమ పిండి దోశలు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. Thank for watching.